Samajwadi party నుంచి డాక్టర్ జాలాది విజయ గారు ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్, అలాగే రాష్ట్ర మహిళా ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడైతే వైజాగ్ నుంచి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయబోతున్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మీ కుటుంబ నేపథ్యం ఏంటి చెప్పండి. మీ నాన్నగారు గురించి చెప్పండి. అంటే మీరు మీ నాన్నగారి నుంచి నేర్చుకున్న ఇది నేర్చుకున్నా అనేది కొన్ని కొన్ని సంఘటనలు ఉంటాయి కదా ప్రేక్షకుల కోసం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ విజయ జాలాది, సమాజ్వాదీ పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలిని, ఉత్తరాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని, విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థిగా బరిలోకి వస్తున్నాను. మొట్టమొదటిసారిగా నా కుటుంబం నుంచి, జాలాది ఫ్యామిలీ నుంచి ఫస్ట్ టైం ఎన్నికల్లో, ప్రత్యక్షమైన ఎన్నికల్లో మేము పార్టిసిపేట్ చేయడం ఇదే ఫస్ట్ టైం. అంతకుముందు నా తల్లిదండ్రులు, నా తాతలు స్వతంత్ర సమరయోధులు, Gudivada Krishna district freedom fighter Jaladi Manel గారు,
ఓకే.
Freedom fighters. నా తాతయ్య వావిలాల గోపాలకృష్ణ గారు, వీళ్ళందరూ కూడా రహస్య మందిరాలలో ఉన్నప్పుడు, రహస్య ప్రదేశాలలో ఉన్నప్పుడు పిచ్చివాడిగా వేషం వేసుకొని అతి చిన్న వయసులోనే వాళ్ళకి రహస్య పత్రాలను అందించిన స్ఫూర్తి మా నాన్నగారు.
ఓకే.
ఈ విషయం తెలిసినప్పుడు నాన్నగారు కొన్ని నెలలు జైల్లో నాన్నగారిని పెట్టడం బ్రిటిష్ ప్రభుత్వం జరిగింది.
ఓకే.
సో నాన్నగారు కూడా జైలు జీవితాన్ని గడిపారు. ఆ నేపథ్యం నుంచి మేము వచ్చింది దేశభక్తి, దేశాన్ని ప్రేమించడం. దేశాన్ని ప్రేమిస్తున్నామంటే సమాజాన్ని మేము ప్రేమిస్తున్నాం, మనుషుల్ని మేము ప్రేమిస్తున్నాం. అక్కడ నుంచి వచ్చింది ఆ కుటుంబ నేపథ్యం నాది.
Okay.
తర్వాత పోరాటం చేయాలి దేశ స్వతంత్రం వచ్చిన తర్వాత సమాజంలో సమస్యల్ని ఎత్తి చూపించాలంటే యుద్ధాలే కాదు చేయాల్సింది, పోరాటాలే కాదు. తన కలంతో అమ్మ నేర్పిన, అమ్మ ఇచ్చిన చనుబాల పౌరుషాన్ని తన కళానికి ఆయుధంగా తీసుకుని కాలానికి కాపలా కాయాలి అన్న ఆలోచన మా నాన్నగారి నుంచి వచ్చింది. తన కళాన్ని ఆయుధంగా తీసుకున్నారు, తన గళాన్ని వినిపించారు కలం ద్వారా. అందుకే పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి అన్నారు. ఆయనలో I love my India, you love mother India అని చెప్పారు. జనగణమన జనయిత్రి నా పుణ్యభూమి, ప్రణవాక్షర గాయత్రి నా ధన్యభూమి అంటూ తన దేశభక్తిని చాటుకున్నాడు. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు తనే ఒక అల్లూరి సీతారామరాజులాగా ఫీల్ అయ్యాడు.
ఓకే.
అందుకే ఎవడురా నా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరబట్టిన తెల్లదొరగాడెవ్వడు, బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్మనించి కప్పమడిగే కొమ్ములున్న దమ్ములెవడికి వచ్చారా, బడుగు జీవులు బగ్గుమంటే ఉడుకునెత్తురు ఉప్పెనైతే ఆ చండ్ర నిప్పుల గండ్రగొడ్డలి పన్ను గడతది చూడరా అంటూ ఆవేశపడ్డారు.
Okay.
తన కలం ద్వారా తన గళాన్ని బయట వినిపించారు. సమాజంలో అందరం ఒక్కటే. ఒక తల్లికి నలుగురు కొడుకులు పుడితే గుడ్డివాడైనా, పేదవాడైనా, నల్లవాడైనా, కుంటివాడైనా తల్లి బిడ్డల్ని ప్రేమిస్తుంది.
అవును.
అలాగే ఈ విశ్వం ఓంకార రూపం, ఆ తల్లి బిడ్డలు అందరూ ఒక్కటే అని చెప్పటం కోసం అందరూ నడిచొచ్చే తోవ ఒక్కటే, సీము నెత్తురు పారే తూము ఒక్కటే, మేడ మిద్దెలో ఉన్న చెట్టు నీడ తొంగున్న నిద్ర ముద్ర పడినాక పాడే ఒక్కటే, వాళ్ళ కాడు ఒక్కటే. కాకపోతే కూత నేర్చినోడి కులం కోకిలంటారా, ఆకలేసి అరిసినోళ్ళు కాకులంటారా. అంటే మాము చిగురు తిన్న కోకిల కడుపు నిండింది కూ కూ అని అంటుంది. మెతుకు వెదలిపోయి లేని కాకి కా కా అమ్మ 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 పెట్టండి అంటుంది. సో తారతమ్య అంతకు తప్పితే మరొకటి ఏమి లేదన్నారు. నాకు చెప్పేవారు సమాజంలో రెండే రెండు కులాలు, ఒకటి స్త్రీ, రెండు పురుషులు.
ఓకే.
ఒకే ఆయనకు ఉండేది ఒకే ఒక మతం, ఒకటి పేద, రెండు ధనిక, ఇంతకంటే మరొకటి ఏదీ లేదని మా ఫాదర్ చెప్పేవాళ్ళు. మహిళల పరంగా కూడా నాన్న చాలా గొప్పగా చెప్పారు. పలుపుతాడు మెడకేస్తే పాడియావురా, పసుపు తాడు ముడిలేస్తే ఆడదాయరా, కుడితి నీళ్లు పోస్తే అది పాలు కురుపుతాది, కడుపు కోత కోస్తే మనిషికి జన్మనిస్తాది, బొడ్డు పేగు తెగిబడ్డ రోజు తెలుసుకో, గొడ్డు కాదు ఆడదనే గుణం తెలుసుకో.
ఓకే.
సూపర్. సూపర్.
అద్భుతంగా చెప్తారు. నాన్న ఇంకొక విషయంలో కూడా ఆడపిల్ల కోసం చెప్తూ ఒక పాటలో భారత నారి సినిమాలో అనుకో, సీతా సాయిత్రులు అంటావు, సిరిగల ఆడదే అంటావు, పడకింటి రంభ అంటావు, పనికేమో దాసి అంటావు, అన్నమెట్టి పెంచుతున్న అన్నపూర్ణ లాంటి దాన్ని కన్ను మిన్ను కానకుండా కాలిపెట్టి తంతావు. ఇదేమి చిత్రం కొడక, నీ చరిత్ర తప్పుల తడక, ఏ దారినొస్తివి కొడకో, నువ్వు ఆ దారినే తుల్లి పడక, ఓరి మడిసో ఎడబుట్టుకొచ్చావు, మాయి మడిసో ఎడబెరుక్కొచ్చావు, ఆడదాన్ని చూడగానే గాడిదయిపోతావు, నిన్ను కన్న తల్లి కూడా ఆడదేరా నాయాల, ఒరే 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 ఓరి మడిసో అని మనుషుల కోసం. సీసాకి మూతుంటది కానీ మనిషికి నీతుండదు ఏందిరో అని చెప్పటం ఆయన వంతయింది. చేతి చిటికెనేలు కలిస్తే కళ్యాణం, కాలి బొటన వేలు కలిస్తే నిర్యాణం అంటూ జీవిత తత్వాన్ని చెప్పటం ఆయన తరమైంది. కన్ను తెరిస్తే ఉయ్యాల, కన్ను మూస్తే మొయ్యాల, నాలుగు దిక్కులు ఉయ్యాల, నలుగురు కలిసే మొయ్యాల. ఎంత అద్భుతమైన సాహిత్యం జాలాది గారిది. జెండాలు రెండేనే చెల్లెలా, చావు పుట్టుకలంట చెల్లెలా, సిగ్నల్ ఇచ్చేవాడు దేవుడు, బండి దిగెళ్ళిపోయాడు జీవుడు. ఏది ఏమైనా ఎలా ఉన్నా ఈ కాలం 10 కాలాలు బ్రతకాలి అని ఆశీర్వదిస్తూ, లేలే బాబా నిద్ర లేవయ్యా, లోకాలేలే స్వామి మేలుకోవయ్యా అంటూ ఆ దేవుణ్ణి కూడా స్మరించుకుంటూ, అటు దేశభక్తి దగ్గర నుంచి తల్లిని ప్రేమించమని, స్త్రీని గొప్పతనాన్ని, మనుషుల్లో ఉన్న తప్పులని ఉన్నది ఉన్నట్టుగా ఎత్తి చూపించగలిగే ఏకైక గళం కలం ఉత్తరాంధ్ర పల్లెసీమలో శ్రీకాకుళం వీరఘట్టం రాయవలసలో ఉన్న అక్షరాలని జానపదాలని తీసుకెళ్లి సినీ సాహితీ చరిత్రలో వెలుగొంది గొప్ప కవిగా పేరు తెచ్చుకున్న వ్యక్తి.
ఓకే.
కొసరాజు తరువాత మరో కొసరాజు అంటారు. జానపద బ్రహ్మ, జానపద జలనిధి జాలాది. అలాంటి వ్యక్తి యొక్క వారసత్వం అనేంత గొప్పదాన్ని నేను కాను. ఆయన కాలి బొటని వేల్లో చిన్న చిటికనైనా ఉంటే నాకు అంతే చాలు. అలాంటి రక్తాన్ని పంచుకొని వచ్చింది నా వారసత్వం రాజకీయ రంగ ప్రవేశం.
ఓకే.
ప్రత్యక్ష రాజకీయాలలో నేను ఇప్పటి వరకు నా కుటుంబం లేకపోయినా
అంటే మీరు ప్రజారాజ్యంలో పనిచేశానని చెప్పారు మేడం. ప్రజారాజ్యంలో ఏ భావజాలాలు నచ్చి మీరు జాయిన్ అయ్యారు? మరి ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది? అంటే అదైతే తీసేశారు, అప్పటి వరకు ఉన్నారా? లేకపోతే విలీనం చేసే వరకు ఉన్నారా? లేకపోతే ఏంటి?
విలీనం చేసే వరకు ఉన్నాను.
ఓకే.
దాంట్లో సామాజిక సేవ చేయాలనే దృక్పథం కలిగిన వ్యక్తికి ఒక రాజకీయ అధికారం ఉంటే బాగుంటుంది అన్న ఆలోచనతో దానిలోకి వెళ్ళాను.
ఓకే.
మొట్టమొదటిసారిగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు, అరవింద్ గారు వాళ్ళు ఫోన్ చేసి ఇన్వైట్ చేశారు. పవన్ అన్నయ్య దగ్గర కూర్చొని ఇలానే అడిగాను, అన్న ఆడదానికి అర్ధరాత్రి స్వతంత్రాలు మాకు వద్దన్న, 6 గంటల వరకు స్వేచ్ఛ ఉంటే చాలు అని మొట్టమొదటిగా అన్నని అడిగింది నేనే. మాకు పావలా వడ్డీలు వద్దన్న, పిడికిడ ఆత్మగౌరవం ఇస్తే చాలు అని చెప్పింది నేనే. ఆ రోజు పవన్ కళ్యాణ్ మేము స్వేచ్ఛను అడగటం లేదు, సమానత్వ మాకు స్వేచ్ఛ కావాలి అంటున్నాం, విశృంఖలత్వాన్ని మేము కోరుకుంటున్నాం, సమానత్వాన్ని కావాలనుకుంటున్నాం, విచ్చలవిడితనాన్ని మేము కోరుకుంటున్నాం. మేము మా బిడ్డలతో, మా కుటుంబంతో 6 గంటల వరకైనా ప్రశాంతంగా తిరిగే ఇది మాకు కావాలి అని మేము అనుకున్నాం. అది ఆశించే నేను వెళ్ళాను. మీకు చెప్పున్నాను, నేను లెక్చరర్గా జాబ్ చేస్తున్నాను, తర్వాత ప్రొఫెసర్గా వెళ్ళాను, ఎస్టీ తండాల్లో తిరిగాను. వాళ్ళ జీవన విధానాలు, వాళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయో మాకు తెలుసు. అలాంటప్పుడు నాకు ఒక అధికారం ఉంటే బాగుంటుంది అనుకున్నాను.
ఓకే.
ఒక నూతనమైన ప్రజాస్వామ్య వ్యవస్థ కావాలనుకున్నా. అందుకే నేను వెళ్ళటం జరిగింది. చిరంజీవి అన్నయ్యకి నాన్నగారికి ఉన్న మంచి రిలేషన్, ఎందుకంటే ఈరోజు చిరంజీవి అన్న మెగాస్టార్ చిరంజీవి గారు, అలాంటి చిరంజీవి గారికి మొట్టమొదటి డూయట్, మొట్టమొదటిసారి ఆయన డాన్స్ వేసిన పాట నాన్నగారే రాయడం జరిగింది ప్రాణం ఖరీదులో.
ఓకే. పాట ఒకసారి ప్రేక్షకుల కోసం.
ఆ పాట <clears throat> నువ్వు ఉంటావు కదా, వెళ్ళిపోవు కదా, Okay fine.
వెళ్ళిపోను.
ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎందాక యాలమీరి పోయేనమ్మా గూటి చిలక, ఓలయో చంద్రయ్య కొడక, పొద్దలే నా ఎంట పడక, ఆ మూడు ముళ్ళెయ్యరా నూరేళ్ల పడకయ్యరా. మూడు ముళ్ళని నూరేళ్ల పడకతో చెప్పిన కవి.
ఓకే.
ఓలయ్యో చంద్రయ్య కొడక, చంద్రుడి కొడుకు ఎవరమ్మా?
కొడక.
సూర్యుడట. రాత్రి చంద్రుడు ఉంటాడు, చంద్రుడు వెళ్ళిపోగానే పొద్దున్నే వచ్చేది సూర్యుడు. ఓలయ్య చంద్రయ్య కొడక, పొద్దల్లే నా ఎంట పడక, పొద్దు ఇలా పొడుచుకొని ఇలా వస్తుంది నడినెత్తిన, ఆ పొద్దల్లే నా ఎంట పడక, ఆ మూడు ముళ్ళెయ్యరా నూరేళ్ళ పడకెయ్యరా. అద్భుతమైన సాహిత్యం జాలాది గారిది. ఎందుకంటే నాకు ఆ అదృష్టం, ఆయన కడుపును పుట్టడం, నాకు ఎన్ని జన్మలో నేను ఏ పుణ్యం చేసుకున్నానో, జాలాది ప్రముఖ రచయిత, ఆయన కడుపున నేను పుట్టడం, ఆయన నా తండ్రిగా అనే కన్నా నేను ఒక గొప్ప రచయిత.
Yes.
ప్రతి అక్షరం, ప్రతి పదంతో ఒక మంచి వ్యాసాల్ని, ఒక పుస్తకాలనే రాయొచ్చు. అందుకే ఆయన రాసిన కాకులమ్మ, ఆయన రాసిన విశ్వమోహిని కావ్యం మీద ఎంఫిల్ చేశాను. ఆయన రాసిన పాటల మీద పిహెచ్డి చేశాను, 1800 పాటల మీద.
Okay. Okay.
సినీ సాహితీ చరిత్రలోనే తండ్రి పాటల మీద, పుస్తకాల మీద ఎంఫిల్ పిహెచ్డి చేసిన ఏకైక వ్యక్తిగా నాకు ఆ గౌరవం కూడా నాకు దక్కడం జరిగింది. నా కవితా వస్తువే నా తండ్రి అవటం, నా రాజకీయ భవిష్యత్తుకి దారులు నా తండ్రి అవటం, నాలో సమానత్వాన్ని, స్వేచ్ఛ కోసం పోరాడే తత్వాన్ని నాకు ఇచ్చింది నా తండ్రి అవ్వటం.
ఓకే.
సో నా తల్లి చనుబాల పౌరుషమే
అంటే ఇప్పుడు చిరంజీవి గారితో రిలేషన్ మీకు అప్పుడు స్టార్ట్ అయ్యి మీరు ప్రజారాజ్యం పెట్టినప్పుడు వెళ్ళిపోయారా?
ప్రజారాజ్య. అప్పటి నుంచి అన్నయ్య పవనన్న వాళ్ళు పిలిచారు, వెళ్ళాను. నా జాబుని రిజైన్ చేసి మరి వెళ్ళాను.
జనసేనలోకి వెళ్ళారా మేడం?
సారీ, జనసేన కాదు, ప్రజారాజ్యం.
ప్రజారాజ్యం జనసేనలోకి మరి ఎందుకు వెళ్ళలేదు?
మా నేను
అంటే పవన్ కళ్యాణ్ గారు తర్వాత పెట్టారు.
అలా అంటారా? యాక్చువల్లీ ప్రజారాజ్యం పార్టీలో చిరంజీవి అన్న, నాన్నగారు మంచి సన్నిహిత సాయి. ఎందుకంటే నాన్న హెల్త్ బాగాలేనప్పుడు కూడా చిరంజీవి అన్నయ్య వైజాగ్ మా ఇంటికి రావటం, నాన్నగారితో కొంచెం సేపు స్పెండ్ చేయటం అలా జరిగింది. ఆ తర్వాత నేను చిరంజీవి అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళటం, చాలా మంచి రిలేషన్.
ఓకే.
అన్నయ్య అని పిలుస్తున్నానంటే చాలా మంచి రిలేషన్.
ఓకే.
ఎందుకంటే ప్రజారాజ్యం పార్టీలో నేను పొలిటికల్ బ్యూరో సభ్యురాలిగా, మేనిఫెస్టో కమిటీ మెంబర్గా, స్టేట్ స్పోక్ పర్సన్గా, 12 జిల్లాల ఇన్ఛార్జిగా నన్ను పెట్టారు అని అంటే మీరు అర్థం చేసుకోవచ్చు. అన్నయ్య ఏ నమ్మకంతో అయితే నాకు ఇచ్చారో ఆ నమ్మకాన్ని నేను చేసుకున్నాను. ఒక్కసారి బాబు పాలు తాగే నచ్చిన బాబు పసిబిడ్డను వదిలేసి మరి నేను కడప జోరు వర్షాల్లో, పెద్ద పెద్ద వర్షాల్లో ఒక సందర్భంలో అయితే నా కారు ఆ వరదలలో అలా ఇరుక్కుపోయింది. అటు వెళితే నేను ఉంటాను, బయటికి రాలేకపోతే నేను వెళ్ళిపోతాను. అలాంటి మూమెంట్లో కూడా అంతా ఫైట్ చేసి ఏదో సమాజంలో ఒక మార్పు కావాలని నేను ఆశించాను. రగిలే కన్నీటి కొలిమిలో సరికొత్త నినాదాల యజ్ఞం చేస్తున్నాను. రగిలే కన్నీటి కొలిమిలో సరికొత్త నినాద శ్లోకాల యజ్ఞాన్ని చేస్తున్నాను నేను.
ఓకే.
సమాజ చైతన్యం కోసం, జనంలో మార్పు కోసం, సమసమానత్వం కోసం, సామాజిక న్యాయం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం.
ఈ సమాజంలో మార్పు.
అన్నయ్య విలీనం అయ్యేంత వరకు నేను దానిలోనే ఉన్నాను.
హ్మ్.